ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో చెన్నై సూపర్ కింగ్స్ జట్టుకి చెత్త సీజన్గా మారిపోయింది. ఆరు మ్యాచ్లు ఆడితే అందులో వరుసగా ఐదు మ్యాచ్లు ఓడి హోమ్ స్టేడియంలో హ్యాట్రిక్ ఓటమిని అందుకుని ఇక తాజాగా పాయింట్ల పట్టికలో తొమ్మిదవ స్థానంలో చావు తప్పి కన్ను లొట్టబోయింది అన్నట్టుగానే నిలిచింది. ముఖ్యంగా జట్టు స్టార్టింగ్ నుంచి కూడా పేలవమైన ప్రదర్శనతోనే కొనసాగుతుంది. కేకేఆర్తో జరిగిన మ్యాచ్లో ధోనికా నాయకత్వం వహించినా కూడా ఫలితం లేకపోయింది. అయితే ఇక ఇప్పుడు ప్రతి జట్టు కూడా దాదాపుగా ఆరు నుంచి ఏడు మ్యాచ్లు పూర్తి చేసేసుకున్నారు ఒక్కొక్క జట్టు కూడా. ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఇప్పటికీ తొమ్మిదో స్థానం పడిపోయింది. దీంతో చెన్నై జట్టు అభిమానులకి ఊహించని ట్విస్ట్ వచ్చింది. అదేంటి అంటే అసలు ఈసారి కనీసం ప్లే ఆఫ్కి వెళ్తుందా, అవ్వాలంటే అసలు ఏం చేయాలి చెన్నై జట్టు అనేది కనుక చూసినట్టయితే ఇప్పటి వరకు ఎదురైన ఓటముల నేపథ్యంలో చెన్నై జట్టు ఎంతో జాగ్రత్తగా మ్యాచ్లు ఆడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే సిఎస్కే ముందు ఎనిమిది మ్యాచ్లు మిగిలి ఉన్నాయి. అంటే ఇప్పుడు ఆరు మ్యాచ్లు ఆడేసి ఎనిమిది మ్యాచ్లు మిగిలి ఉన్నాయి. అంటే ఒక్కొక్క జట్టు పద్నాలుగు మ్యాచ్లు ఆడేసింది అనమాట. అంటే ఇప్పుడు కనీసం ఈ మ్యా ఎనిమిది మ్యాచ్లో కనీసం ఏడిట్లో విజయాలు సాధించాలి. అంటే ఏడిట్లో విజయాలు సాధించాలి అంటే అది భారీ గెలుపుతోనా అంటే ఏడు మ్యాచెస్లో ఖచ్చితంగా గెలుపు సాధించాలి. ఒకవేళ కనుక మంచి భారీ తేడాతో గెలుపు కనుక వస్తే నెట్ రన్ రేట్లో కూడా చాలా చక్కగా అద్భుతంగా రాణిస్తుంది. ఈ ఎనిమిది మ్యాచ్ల్లో ఏడు గెలిస్తే పదహారు పాయింట్లు వస్తే తద్వారా టాప్ ఫోర్లో స్థానం దక్కించుకునే అవకాశం ఉంటుంది. లేదంటే ఎనిమిది మ్యాచ్లు గెలిచినా టాప్ టూ బర్త్ కూడా కన్ఫర్మ్ చేసుకుంటుంది. ఒకవేళ కనుక ఇక్కడి నుంచి వరుసగా ఇంకొక రెండు మూడు ఓటములు పడ్డాయంటే మాత్రం ఇక చెన్నై జట్టు హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోవచ్చు.